ఇప్పుడు మనం వెంకటేశ్వర స్వామి పాదాలను దర్శించుకోబోతున్నాము. స్వామివారు మోపినటువంటి 7 పాదాల్లో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ ప్లేస్ అన్నమాట. ఒక పాదం ఇక్కడ మోపారు. kalroadpalli నుంచి ఆముదాల కోన వచ్చి అక్కడి నుంచి ఒక 10 కిలోమీటర్ల అడవిలో ప్రయాణిస్తే కొద్దిగా ఇబ్బంది పడ్డా కానీ దట్టమైన చెట్లు, గుట్టలు, రాళ్ళు ఇవన్నీ దాటుకొని నెమ్మదిగా వచ్చినట్లయితే కనుక ఇక్కడ స్వామివారు తన పాదాన్ని మోపి మనకి పుణ్యాన్ని ప్రసాదించారు. ఇప్పుడు మనం స్వామివారి పాదాలు దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ఇక్కడ మీరు చూస్తుంది ఏంటంటే నీటి పాయలు అనమాట. ఈ నీళ్ళన్నీ కూడా జిల్లు జిల్లుమని ఎంత మధురంగా ఉన్నాయంటే, ఎంత తీయగా ఉన్నాయంటే అంత తీయగా ఉన్నాయి.
అన్న చెప్పేటివేవి నిజాలే. కిషోర్ నాలుగాడు ఎత్తుకోరా ఇట్లా.
స్వామివారి పాదాల దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ వచ్చిన తరువాత చెప్పులు పర్లేదు.
చెప్పులు ఎక్కడ? నా చెప్పులు చెప్పులు చెప్పులు. ఓ సోమవారి పాదాలు అక్కడ. ముని దూరంగా ఉండు.
స్వామివారి పాదాలు. ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ,
కదిలింది కలికిరి కొండ పైన పెడితే ఇది బోదల నారవా బుదబుదానింది.
ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ,
అదే ఇప్పుడు ఒక అడవికి వస్తే వాడు రాయి
అక్కడ అడుగు ఎట్లుంది తిరుమల
ఓం నమో
నీడ అడ్డం వస్తుంది ఇక్కడ.
తప్పు ఉంది కదా.
వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ,
ఇది ఇట్లా రివర్స్ ఉంది, అది కన్ఫర్మ్. అంటే అది బాగా దిగబడి ఉన్నది పెద్దది. కానీ ఇది అయితే బాగా పాదం మాదిరే ఉంది.
పైన అడిగి పెట్టుకోవచ్చు. పాదం అంటే ఏముంది సార్?
ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ.